హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ తీద్దాం అనుకున్నాను, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు. కానీ అసలు టైం లేదండి. స్కూల్ పిల్లలకి స్కూల్కి టైం అవుతుందని వ్లాగ్ చేయలేదు. ఇప్పుడు బాబుకి లంచ్ టైం అయిపోయింది. పాపని కూడా తీసుకురావాలి, వాళ్ళకి హాఫ్ డేనే, ఎల్ ఎల్కేజీ కాబట్టి ఆఫ్టర్ ఆఫ్టర్నూనే తీసుకురావాలి ఇంటికి. ఓకే, ఇప్పుడైతే లంచ్ పెట్టేశాను బాబుకి. ఇది వచ్చేసి బాబుది లంచ్ అండి. ఈరోజు కర్రీ వండానండి, కానీ బాబు తినడు. కాకరకాయ టమాటా చాలా పిల్లలు తినరు కదా, అందుకనేసి బాబుకి మామిడికాయ చట్నీ అంటే చాలా ఇష్టం. మామిడికాయ చట్నీ వేసి దాంట్లోకి ఒక ఆమ్లెట్ వేసి కలిపి పెట్టాను. బాబు కలిపి పెడితేనే తింటాడండి, ఉత్తగా పెడితే కలుపుకొని తినడు కాబట్టి ఇంకా కలిపి పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి వాటర్ బాటిల్ కూడా రెడీగా ఉంది. ఇంకా టైం కూడా అవుతుంది. ఈ లంచ్ బ్యాగ్లో పెట్టేసి ఇంకా తీసుకొని వెళ్ళి ఇచ్చేస్తాను. నేను వెళ్తుంటే కూడా వ్లాగ్ చేస్తాను, చూడండి. ఇక్కడ టైం వచ్చేసి అయి అవుతుందండి. ఒక టెన్ మినిట్స్ ఫాస్ట్ పెట్టుకున్నాను నేనే. ఎందుకు ఫాస్ట్ పెట్టుకున్నానంటే ఒకవేళ మార్నింగ్ లేట్గా లేసినా కూడా అమ్మో టైం అయిపోతుంది, స్కూల్కి లేట్ అయిపోతుందని త్వర త్వరగా పని చేసుకొని పిల్లల్ని పంపించాలి కదా, అందుకనేసి టైము ఫాస్ట్గా పెట్టుకున్నాను టెన్ మినిట్స్. అందుకే ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీనే అవుతుంది వా టైము మొబైల్లో. ఓకే, ఇంకా వెళ్తాను. వెళ్ళేటప్పుడు వ్లాగ్ చేస్తాను, చూడండి.
ఇంకా వెళ్తున్నానండి ఇప్పుడే స్కూల్కి. ఇంకా టైం అయిపోయింది కదా.
ఇంటికి వెళ్తున్నాను ఇప్పుడు.
ఇక్కడ వచ్చేసి వాయిస్ చెప్తున్నాను వెళ్తున్నానని. వేరే రూట్ నుండి కూడా వెళ్ళొచ్చండి, టూ రూట్స్ ఉంటాయి. కానీ ఇంకా అటు సైడ్ నుంచి చాలా వెహికల్స్ వెళ్తాయండి. అమ్మో, మనం ఇంకా పిల్లల్ని పట్టుకొని రావడం వెళ్ళడం అంటే కుదరదు. ఇట్లా అయితే తక్కువ, చాలా తక్కువ ఉంటారు పబ్లిక్. ఇట్లా వెళ్తాను, జస్ట్ టెన్ మినిట్స్ పడుతుందండి, వాకబుల్ డిస్టెన్సే. ఇంకా వెళ్ళి అక్కడ బాబుకి లంచ్ ఇచ్చేసి ఇంకా పాప దగ్గరికి వెళ్ళాలి. వీళ్ళే సేమ్ స్కూల్స్ కానీ వేరే వేరే బ్రాంచెస్ అండి. ఇప్పుడు మళ్ళీ పాపకి ఓల్డ్ స్కూలే, కాకపోతే ఆ ఓల్డ్ స్కూల్లో స్ట్రెంత్ సరిపోవట్లేదు అనేసి ఇంకా ఇక్కడ న్యూ బ్రాంచ్ తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నుండి సెవెంత్ క్లాస్ వరకు ఉంటారండి పిల్లలు. ఇక్కడ వచ్చేసి బాబుది ఇక్కడ లంచ్ బ్యాగ్ ఇచ్చేసాను ఆయమ్మకి. ఇంకా వాళ్ళే తినిపిస్తారు. నా బాబు అయినా తినేస్తాడు. ఇంకా ఒక్కోసారి తినకపోతే, పిల్లలు తినకపోతే ఆయమ్మలు తినిపిస్తారు. ఇక్కడ వచ్చేసి ఒక సెవెన్ మినిట్స్ పడుతుంది అక్కడికి ఇక్కడికి. ఇక్కడ వచ్చేసి ప్లే గ్రూప్, ఇంకా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఇలా ఉంటుందండి స్కూలు. బాగుంటుంది నీట్గా. ఇక్కడ వచ్చేసి ఇంకా కూర్చున్నాను, కూర్చొని కొద్దిగా వీడియో తీశాను. ఇంకా పక్కనే ఆఫీస్ రూమ్ ఉంటుంది. ఇంకా మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావడం అదే టైం అవుతుందని ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చుంటాను.
ఆ? ఏంది?
ఇంకా పిల్లలు వచ్చేసారండి. పాప హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్తుంది. ఇక్కడ ఇంకా పాప స్కూల్లో జరిగినవన్నీ చెప్తా ఉంటానండి. ఇంకా తీసుకొస్తుంటే అవి వింటూ ఇంకా మెల్లిగా నడుచుకుంటూ తీసుకొస్తాను. నడుస్తుందండి, టెన్ మినిట్స్ కదా, మంచిగా నడుస్తుంది. ఇంకా షాప్స్ కనిపిస్తే కొనివ్వు అని అంటే కానీ కొనివ్వనండి. తను లేనప్పుడే కొనిస్తాను, కొనిచ్చి ఇచ్చేస్తాను. తను ఉన్నప్పుడు నాకు ఇది కావాలి అది కావాలని మారం చేస్తుంటారు కదా పిల్లలు, అస్సలు వినరు కదా. ఇంకా రోడ్డు మీద ఎలా ఉంటుందో అనేసి ఇంకా అస్సలు తను ఉన్నప్పుడు అస్సలు కొనివ్వను. ఒకరోజు కొనిచ్చామంటే ఇంకా ఆటోమేటిక్గా డైలీ అడుగుతుందండి. ఎవరైనా పిల్లలు అలానే అడుగుతారేమో, కానీ ఇంకా మా పాప డైలీ అడుగుతూ ఉంటుంది, అందుకే ఇంకా కొనివ్వను. ఇప్పుడు వచ్చేసి ఇంటికి తీసుకొచ్చేసాను. స్టెప్స్ ఎక్కుతున్నాము ఇప్పుడే. ఇంకా డైలీ ఇదే రొటీన్ అండి. నేను వ్లాగ్ ఎలా వస్తుంది ఇప్పుడు నేను ఇక్కడ చెప్తున్నాను, ఇప్పుడే వచ్చామండి అని.
ఇప్పుడే ఇంటికి వచ్చానండి. పాపను స్కూల్ నుండి తీసుకొని వచ్చాను. ఇదిగో పాప.
ఇంకా పా తీస్తుంటే ఇంకా అలవాటు అయిపోతుంది. డైలీ వ్లాగ్స్ పెట్టాలి అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పాప ఇంకా స్కూల్లోనే హెవీగా తింటుందండి.
బాగుందా? బాగుందా?
మార్నింగ్ దోశ పెట్టాను స్నాక్స్ కింద బాక్స్లో.
ఏముందా?
మార్నింగ్ హాఫ్ తిన్నది. ఇంకా స్కూల్లో వన్ అండ్ హాఫ్ పెట్టాను, ఒక వన్ తిన్నది. ఇంక లెవెన్ ఓ క్లాక్కే తినిపిస్తారు కదా, ఇంకా మళ్ళీ తినలేదు.
హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి బాబును తీసుకురావడానికి వెళ్తున్నాను స్కూల్కి.
ఇంకా కుకుంబర్ కట్ చేసి ఇవ్వంటే కట్ చేసి ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి ఇంకా బాబుకి టైం అయిపోయిందండి, త్రీ థర్టీకి మళ్ళీ వెళ్ళాలి నేను ఇంకా మళ్ళీ స్కూల్కి ఇప్పుడు వెళ్తున్నాను.
ఓకే.
ఇంకా డైలీ ఇదే రొటీన్. ఇంకా నాకు డైలీ త్రీ టైమ్స్ అలా తిరగాల్సి వస్తుంది.
ఇప్పుడు వెళ్తున్నాను, స్టెప్స్ దిగుతున్నాను. త్రీ థర్టీకి పంపిస్తారు ఇంకా బాబుని. ఆఫ్టర్నూన్ లంచ్ ట్వెల్వ్ థర్టీకి, పాప వన్ ఫిఫ్టీన్కి వచ్చేస్తుంది. ఇంకా బాబు అక్కడే ఉంటాడు. త్రీ థర్టీకి బాబు వచ్చేస్తాడు. ఇంకా వెళ్తున్నాను ఇప్పుడే. ఇక టెన్ మినిట్స్ పడితే ఇక తీసుకొస్తున్నాను బాబుని. హాయ్ చెప్పు అంటున్నాను నేను, మీకు హాయ్ చెప్తున్నాడు బాబు. బాబు అయితే కొనివ్వు అని అడగడండి, చెప్తే వింటాడు. పాప చిన్నది కదా వినదు. ఇంకా బాబును తీసుకొచ్చేటప్పుడు కొద్దిగా వీడియో తీసాను, కానీ వీడియో తీసుంటే అందరు జనాలు అందరూ ఏంటి తను ఫోన్ ఇలా పట్టుకొని తీస్తుంది అని చూస్తూ ఉన్నారు. నాకే అంత ఏదోలా అనిపించింది, కానీ అలవాటు అవ్వాలి కదండి ఇప్పటి నుంచే. అట్లా ఒక ఒక ఫైవ్ వీడియోస్ తీస్తుంటే అలవాటు అయిపోతే ఆటోమేటిక్గా. ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాము. ఈ ఈ రూట్లో ఇక్కడ వచ్చేసి శ్మశానం అండి, క్రిస్టియన్స్ది. ఇది వచ్చేసి మా హోమ్ రెంటెడ్, పై ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటాము మేము. శ్మశానమే ఉంటుంది క్రిస్టియన్స్ది. స్టార్టింగ్లో ఫుల్ భయం అనిపించింది, ఇంకా అలవాటు అయిపోయింది. దాని పక్క నుంచే వెళ్తూ ఉంటాము స్కూల్కి. ఇక్కడ వచ్చేసి స్టెప్స్ ఎక్కుతున్నాము. ఇంకా ఇప్పుడు మళ్ళీ బాబుకి క్లాస్ ఉంది, క్లాస్కి టైం అవుతుంది, ఇంకా క్లాస్కి తీసుకెళ్ళాలి. త్రీ థర్టీకి వచ్చాక, త్రీ థర్టీ అంటే త్రీ ఫార్టీ అవుతుంది ఇంటికి వచ్చేవరకు. ఇంకా డ్రెస్ చేంజ్ చేసి ఫ్రెష్ అప్ చేసి మళ్ళీ ఇప్పుడు క్లాస్కి టైం అయిపోయింది.
బాబుని స్కూల్ నుండి తీసుకొచ్చాను కదండి, fresh up చేపించి డ్రెస్ చేంజ్ చేశాను.
Four to four forty five ఈ టైంకి తీసుకెళ్ళాలి.
ఇప్పుడు వచ్చేసి క్లాస్కి తీసుకెళ్తున్నాను.
ఇప్పుడు ఇంకా తీసుకెళ్తున్నాను.
క్లాస్ వచ్చేసి four to four forty five.
మళ్ళీ Forty five మినిట్స్ కదా, ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయాక మళ్ళీ తీసుకొని రావాలి.
ఇప్పుడు తీసుకెళ్తున్నాను. పదనాన్న.
ఒక్కోసారి ఇంకా తిరగలేను అనేసి అక్కడే కూర్చుంటాను ఫార్టీ ఫైవ్ మినిట్స్. ఒకవేళ ఒకరోజు ఒకరోజు క్లాస్కి వెళ్ళకపోతే నెక్స్ట్ డే టూ క్లాసెస్ తీసుకుంటారు. టూ క్లాసెస్ తీసుకున్నప్పుడు ఇంక వెంటనే ఇంటికి వచ్చేస్తాను నేను. ఇంకా అన్ అంతసేపు కూర్చోవడం ఎందుకనేసి ఇంటికి వచ్చేస్తాను.
నడు.
ఇంకా ఈరోజు వచ్చేసి ఫా టూ అవర్సా టూ క్లాసెస్ తీసుకున్నట్టున్నారండి. లేదు, వన్ క్లాస్ తీసుకున్నారు. ఇంకా పంపించేసి ఇంటికి తీసుకొని.